హలో హాయ్ అందరికీ నమస్తే. Welcome to Myhome Mychoice. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు బెస్ట్ masala gravy కర్రీ, అది కూడా ఫుల్ మకానీతో చేయబోతున్నాను. దీంట్లోకి బఠానీ యాడ్ చేసి ఇంకొంచెం టేస్టీగా అండ్ హెల్తీగా Phool Makhani butter masala curry ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇంకా ఆలస్యం ఎందుకు, ఈ వీడియో లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నా కొత్త వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీస్కి అందరికీ ఈ వీడియో షేర్ చేయండి. ఇక రెసిపీ స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ ఒక కప్ ఫుల్ మకానీ తీసుకుందాం. ఇది మనకి సూపర్ మార్కెట్లో, డీమార్ట్లో ఎక్కడైనా ఈజీగా దొరుకుతాయి. ప్యాన్ తీసుకొని కొద్దిగా నెయ్యి లేదా ఆయిల్ వేసుకోవచ్చు. నేను ఆయిల్ వేసుకుంటున్నాను. దీంట్లోకి Phool Makhana వేసుకొని నెమ్మదిగా వేయించుకోవాలి. వేయించుకునేటప్పుడు స్టవ్ సిమ్లో ఉంచుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఇలా నిదానంగా మకానా కరకరలాడే విధంగా వేయించుకోవాలి. ఈ మకానీ మనకి lotus seeds అన్నమాట, lotus seeds నుంచి వస్తాయి. నెక్స్ట్ ఇలా ఒకటి తీసుకొని ప్రెస్ చేస్తే విరిగిపోతుంది. సో ఇలా దోరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, రెండు బిర్యానీ ఆకులు, ఇంకా త్రీ టు ఫోర్ ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. దీంట్లోకి గ్రేవీ కోసం ఒక టమాటో, టెన్ టు ట్వెల్వ్ కాజు, కొంచెం అల్లం ముక్క, ఒక పచ్చిమిర్చి, సరిపడా సాల్ట్ అండ్ కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ వేయించుకోవాలి. ఈ గ్రేవీ యాడ్ చేసి చిన్న మంట పైన ఉడికించుకోవాలి. తర్వాత దీంట్లోకి half teaspoon garam masala, half teaspoon dhaniya powder, half teaspoon పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం పొడి, అలాగే తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. దీంట్లోకి గరం మసాలా కొంచెం చూసి వేసుకోవాలి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఫస్ట్లో స్పైసెస్లో అన్నీ వేసుకుంటున్నాం కాబట్టి గరం మసాలా చూసుకొని వేసుకోవాలి, లేదంటే కర్రీ కొంచెం ఘాటుగా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ సిమ్లో ఉడికించుకోవాలి. ఓపెన్ ఓపెన్ చేసి చూస్తే ఈ ఆయిల్ అనేది పైకి తేలుతుంది. సో మనకి గ్రేవీ బాగానే ఉడికిపోయింది. లేదంటే మనకి గ్రేవీ అంతా టేస్ట్గా ఉండదు. స్టవ్ సిమ్లో ఉంచుకొని గ్రేవీని ఇలా చాలాసేపు ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మకానీ ఎంత తీసుకున్నామో అంతే క్వాంటిటీలో ఫ్రెష్ బఠానీ వేసుకొని కలిపేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకొని టూ టు త్రీ మినిట్స్ ఇలా సిమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తే ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చేస్తుంది. బఠానీని ఇలా ప్రెస్ చేసి చూసి ఉడికిపోయింది అని తెలుస్తుంది మనకి. లేదంటే కాసేపు ఇంకా ఉడికించుకోవాలి. మనకి బఠానీ అనేది మెదిగిపోయింది కాబట్టి కర్రీ బాగా ఉడికిపోయిందని అర్థం. నెక్స్ట్ దీంట్లోకి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇందాక వేయించుకున్న Phool Makhana వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది best weight loss recipe and దీంట్లో ఫుల్ కాల్షియం కూడా ఉంటుంది. అండ్ ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకి ఒక మంచి డైట్ అని చెప్పవచ్చు. ఇది ఎక్కువగా వెయిట్ వెయిట్ని పెరగనివ్వదు, అలాగే తేలిగ్గా జీర్ణమవుతుంది. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఇది ఖచ్చితంగా తీసుకోండి. వీటిని పాప్కార్న్ లాగా సింపుల్గా స్నాక్స్ లాగా తీసుకోవచ్చు, లేదు అంటే ఇలా స్పైసీలా మసాలా కర్రీ లాగా కూడా చేసుకోవచ్చు. కొంచెం కసూరి మేతి ఇలా స్మాష్ చేసుకొని చల్లుకోవాలి. దీనివల్ల రెసిపీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. Phool Makhana వేసుకున్నాక ఎక్కువసేపు ఉడకనివ్వకూడదు, ఎందుకంటే త్వరగా ఇవి ఉడికిపోతాయి కాబట్టి మనం కొంచెం సేపు ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక టూ టూ మినిట్స్ అలా ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా కట్ చేసుకున్న కొత్తిమీరను ఇలా వేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇలా ఎంతో రుచికరమైన Phool Makhani matar masala curry ready. దీన్ని చపాతీ ఇంకా రైస్లోకి తీసుకోవచ్చు. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ సొల్యూషన్. ఎప్పుడు స్నాక్స్లా కాకుండా ఇలా కొంచెం వెరైటీగా లేదంటే గ్రేవీ లాగా చేసుకొని తీసుకుంటే కొంచెం టేస్టీగా డిఫరెంట్గా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మన Myhome Mychoiceలో మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరికీ నమస్తే, thank you.